మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు. నేడు మనం ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా ఈజిప్ట్ దేశంలోని నైలు నది ప్రాంతము. రాత్రి సమయంలో ఈ నైలు నదిలో బోట్లో మనం ప్రయాణం చేస్తున్నాము. ఇక రాత్రిపూట డిన్నర్ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తారు. ఈ నైలు నది నీళ్ళ గురించి, నైలు నదిని గురించినటువంటి అందరికీ కూడా ప్రత్యేకించి క్రైస్తవులకని బాగా తెలిసినటువంటిదే. దేవుడు మోషే గారిని మరి ఈ లోకానికి పంపించినప్పుడు ఐగుప్తు దేశం మరణ శాసనం, ఆ రోజున పురుషులైనటువంటి వారిని చంపమని మరి ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీల మీద శాసనం చేయించారు. కాబట్టి ఆ శాసనాన్ని బట్టి మరి మోషే గారి లోకానికి దేవుడు పంపినప్పుడు తన తల్లిగారు మూడు నెలలు పెంచింది. తరువాత ఈ జమ్మిపెట్టి చేసి ఆ జమ్మిపెట్టిని ఈ నైలు నది నీళ్ళలో వదిలిపెట్టడం, అది ఆ యొక్క ఐగుప్తు దేశ వివరానికి దొరకటం, ఆమె మరలా బిడ్డను తీసుకుని మోషే తల్లిగారికి ఇచ్చి తిరిగి నా కొరకు పెంచమని చెప్పటం. మరి ఈ సన్నివేశం అంతా కూడా జరిగిన ప్రాంతము ఐగుప్తు ఐగుప్తు దేశంలోనే. అదే ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఈ యొక్క నైలు నదిలో మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. Thank you. God bless you.